హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈ మధ్య కామెడీ వీడియోలు చేయట్లేదని బెంగెట్టుకోకండి. ఏమో ఫ్లో పోయింది, మూడే రావట్లేదు. మళ్ళీ ఫామ్లోకి వస్తాలేండి. ఏదో విధంగా మిమ్మల్ని మోటివేట్ చేయటం, నన్ను నేను మోటివేట్ చేసుకోవటం మాత్రం జరుగుతూ ఉంటుంది. సరే అయితే మనం రేపటి కోసం ఎత్తిపెట్టుకున్న ఈ ఉసిరి క్యూబ్స్ని ఈరోజు అయితే తీసుకున్నాను. దీని టెక్స్చర్ చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఇవి తీసేసి నేను ఇంకొక బాక్స్లోకి ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టి స్టోర్ చేసి రోజు ఉతుకోండి. ఇలా 2 క్యూబ్స్ వేసుకొని తేనె ఒక చెంచా, తర్వాత కొద్దిగా నిమ్మరసం, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి హాట్ వాటర్లో వేసి day 2 అయితే కంప్లీట్ చేశాను. అన్నట్టు డే 1 ఏమైందో తెలుసా? కరివేపాకు టేస్ట్ ఫస్ట్ సిప్ అయితే వచ్చిందా, తర్వాత నోరంతా తీయ తీయగా, వాటర్ తాగినా ఏం తిన్నా తీయ తీయగా మత్తుగా గమ్మత్తుగా ఉంది. ఏంట్రా నాయనా, నేను అవును చేశానా లేదా amla shots అయినా అనుకుంటూ day 2 అయితే బెటర్ టేస్ట్తో ముగిచ్చా.